అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు ఒక సింపుల్ స్నాక్ రెసిపీతో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఆకుకూర తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే అస్సలు వదలకుండా తినేస్తారు. అదేనండి పాలకూరతో వడలు. ఇది చాలా టేస్టీగా, లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా ఆకుకూర వద్దనకుండా తింటారు. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నేను ఒక 5 కట్టల పాలకూర తీసుకొని సన్నగా కట్ చేసుకొని మంచిగా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకొని తీసి పక్కన పెట్టుకొని ఇక్కడ మీకు ఇష్టమైనన్ని నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. మీకు నచ్చితే ఇంకా 2-3 ఆనియన్స్ అయినా వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకొని పొడవుగా ఇలా అంతా ప్రెస్ చేస్తూ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా మీకు నచ్చితే ఇంకా ఎక్కువైనా కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. దీనిలో కొన్ని ధనియాలు, జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ 2 కప్స్ శనగపిండి తీసుకుంటున్నానండి. ఇది తీసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. దీంట్లో ఒక హాఫ్ కప్పు బియ్యపిండి కూడా తీసుకొని ఇదంతా పాలకూర అంతా ఇలా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. దీనిలో నుంచి వాటర్ కొన్ని ఉంటాయి కాబట్టి అవే సరిపోతాయండి. సరిపోకపోతే కొంచెం చిలుకుతూ వాటర్ చిలుకుతూ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. దీనిలో ఒక 1.5 స్పూన్ కారము, ఒక 1 స్పూను 1.5 స్పూన్ ఉప్పు, మీకు నచ్చినంత కారం ఉప్పు వేసుకోండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ పెసరపప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా బాగా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా బాగా కలుపుకోండి. కలుపుకొని మీకు అవసరమైతే ఇందులో కొంచెం వాటర్ కూడా చల్లుకొని వేసుకోండి. దీంట్లో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ముద్దలాగా గట్టిగా ముద్దలాగా చేసుకోండి. దీంట్లో కొన్ని పల్లీలు కూడా వేసుకోండి. అక్కడక్కడ పల్లీలు మనకు క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. ఈ పెసరపప్పు పల్లీలు వేసుకోవడం వల్ల అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ ఉంటాయండి. ఇవన్నీ కలుపుకొని ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దీంట్లో ఒకసారి కొంచెం వేసి చూడండి. ఇలా వేయగానే కొంచెం మీద తేలేసరికి ఇప్పుడు దీన్ని ఇట్లా చిన్న చిన్న వడలుగా చేసుకొని ఒక్కొక్కటి నూనెలో వేసుకోండి. ముందుగా ఇలా ఉండలా చేసుకొని ఒక్కొక్కటి ఇలా ప్రెస్ చేస్తూ వడలా చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక వీటిని వెంటనే కదపకుండా కాసేపు ఆగి ఇలా మెల్లిమెల్లిగా గరిటెతో కలపండి. మెల్లిమెల్లిగా ఇలా ఒక్కొక్కటి రెండో వైపు వేసుకోండి.
ఇట్లా రెండు వైపులా మెల్లిమెల్లిగా కదుపుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోండి. మీకు ఇక్కడ ఇష్టమైతే వీటిని మీరు పకోడీలా కూడా వేసుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని తీసి పక్కన పెట్టుకోండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా మళ్ళీ ఇంకొకసారి కూడా వేసుకోండి, మళ్ళీ ఒక ట్రిప్ కూడా వేసుకోండి. వేసుకొని వీటిని కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్కి ఇలా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. నా మిగతా వీడియోస్ చూడాలనుకుంటే ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. Please support me. Thank you for watching.